హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Yadagiri Dharmarapu. Welcome back our channel Organic Family. ఈరోజు మనం ఒక హెయిర్ ఆయిల్ రెమెడీ మీకు చూపించబోతున్నాను. ఇది మన స్టాల్లో ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆయిల్ వచ్చేసి కురిడి కోకోనట్ ఆయిల్. దీన్ని మేము కోల్డ్ ప్రెస్డ్గా పట్టించడం జరుగుతుంది. ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ని హీట్ చేయకుండా పచ్చి ఆయిల్లోనే ఈ మూలికలన్నీ కూడా, ఈ లీవ్స్, ఈ మూలికలన్నీ కూడా వేసి మేము హెయిర్ ఆయిల్ని తయారు చేస్తాము. ఎంత బాగుంటుందంటే జుట్టు ఒత్తుగా నల్లగా తయారవుతుంది. ఇంకా చెప్పాలంటే జుట్టు ఊడడం ఆగిపోతుంది. అతి ముఖ్యంగా జుట్టు ఊడడం ఆగిపోయి డాండ్రఫ్ ఇవన్నీ కూడా తగ్గుతాయండి. కొత్త వైట్ హెయిర్ని కూడా రానివ్వదు. మేము వాడుతున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫ్రెష్ మందార పువ్వు, ఇది మందార ఆకు, జామాకు. ఈ వేర్లు వచ్చేసి మా గురువుగారి ఆశ్రమంలో తెచ్చినటువంటి వేరు. ఈ వేరేంటో నాకు కూడా తెలియదు, దయచేసి క్షమించండి. ఈ మొక్క ఇది గోధుమ గడ్డి అండి. ఇది మన ఫామ్లో పండించినటువంటి ఆర్గానిక్ గోధుమ గడ్డి. ఇది వచ్చేసి భృంగరాజ్, ఇదంతా మీకు తెలిసే ఉంటుంది. ఫ్రెష్ భృంగరాజ్ అండి. ఇవి ఊరబెట్టినటువంటి ఉసిరికాయలు చూడండి. ఫ్రెష్ కరివేపాకు, ఇది ఒక రకమైన గ్రాస్. ఇది వచ్చేసి బ్రాహ్మి యొక్క కాడలు. దీని పక్కన ఉన్నాయి వచ్చేసి మన వీటిని ఏమంటారు, తిప్పతీగ కాడలు. ఇవన్నీ కూడా మేము కురిడి కోకోనట్స్తో పట్టించినటువంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్లో మేము హెయిర్ ఆయిల్ని తయారు చేస్తాము. అది కూడా హీట్ చేయకుండా ఆయిల్లో ఇవన్నీ సన్నగా కట్ చేసి చూడండి, ఈ కుండలో కనిపిస్తుంది. ఈ కుండలో ఆల్రెడీ ఆయిల్ పోసినాము. ఈ కుండలో ఆయిల్లో ఇవన్నీ సన్నగా కట్ చేసి వేసి 48 అవర్స్ వరకు దాన్ని అలాగే వదిలేస్తాము. ఈ ప్రాసెస్ ఇంకా స్టార్ట్ అయింది చూడండి. ఇదంతా కూడా అందులో వేసి ఒక 48 అవర్స్ మేము దాన్ని సోక్ చేస్తాము. సోక్ చేసిన తర్వాత 48 అవర్స్ తర్వాత దాని కింద ట్యాప్ ఉంటుంది కదా, ఆ ట్యాప్ ద్వారా ఓపెన్ చేసి ఆయిల్ని మన గ్లాస్ బాటిళ్ళల్లో ఫిల్ చేస్తామండి. ఇది 100% సక్సెస్ అయ్యింది. చాలామంది వాడారు, చాలామంది కూడా దాన్ని పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు, పాజిటివ్ రివ్యూసే ఇచ్చారు. దయచేసి ఎవరికైనా కావాలంటే మన స్టాల్ని సంప్రదించండి. అక్కడ మన స్టాల్లో డైలీ ఆ కోకోనట్ ఆయిల్ మీకు దొరుకుతుంది. గుర్తుంచుకోండి, కోల్డ్ ప్రెస్డ్ కురిడి కోకోనట్ ఆయిల్ 350 ml వచ్చేసి 400 రూపీస్ ఉంటుంది. కానీ 100కి 100% పనిచేస్తుంది. దయచేసి గమనించండి. చూసారు కదండి మనం తయారు చేస్తున్నటువంటి విధానం. మీరు కూడా ఇంట్లో వీలైతే ట్రై చేయండి.
ఇవన్నీ మూలికలు దొరుకుతాయి. వీలైతే ట్రై చేయండి. కానీ మీ నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ షేర్ చేయడం వల్ల ఇలాంటి రెమెడీస్ చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ నమస్కారం.